దేశంలోనే ఏ రాజకీయ పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరగని రీతిలో జనసేన ఆవిర్భావ దినోత్సవం జరగడం, ఎన్డీఏ ప్రత్యేక దర్యాప్తు చేపట్టడం ఎంతో ఆనందదాయకమని నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కొనుకుల కిషోర్, సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, కొవ్వూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుడి హరిరెడ్డిలు హర్షం వ్యక్తం చేశారు. నెల్లూరు నగరంలోని జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో జిల్లా వ్యాప్త నియోజకవర్గ ఇన్ఛార్జీలు, చిరంజీవి యువత, జనసేన వీర మహిళలతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించిన వారు జనసేన జయకేతనం సభకు నెల్లూరు జిల్లా నుండి పెద్ద సంఖ్యలో తరలివచ్చిన జన సైనికులకు, వీర మహిళలకు పేరు పేరునా కృతజ్ఞతలు తెలిపారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తీసుకునే నిర్ణయాలను తాము ఎల్లవేళలా పాటిస్తూ జనసేన పార్టీ సంస్థాగతంగానూ బలపడేలా ప్రత్యేక కార్యాచరణలతో ముందుకు సాగుతామని వెల్లడించారు. జయకేతనం సభలో తమ అధినేత పవన్ కళ్యాణ్ నెల్లూరు జిల్లా గురించి ప్రత్యేకంగా పలుమార్లు మాట్లాడడం నెల్లూరు జిల్లాపై ఆయనకు ఉన్న అభిమానం, ఆప్యాయతలకు నిదర్శనమన్నారు.
పద్నాలుగో తేదీ పిఠాపురంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నభూతో నభవిష్యత్ అన్నట్టు ప్రపంచంలోనే ఎవరు చేయని విధంగా అనతి కాలంలో మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ సీట్లు సాధించిన తర్వాత మొట్టమొదటి సభ ఎవరు చేయని విధంగా చేయటం చాలా అద్భుతం. ఈ సభ సక్సెస్ అయిన దానికి నెల్లూరు జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. తెలుగు రాష్ట్రాల్లో కలిసి ఈ విధంగా జరగడం ఒక అద్భుతం. ఆవిర్భావ దినోత్సవానికి ముఖ్యంగా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ నాగబాబు గారు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారికి, మా టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా కూడా తమిళనాడు నుంచి, అదేవిధంగా కర్ణాటక నుంచి, అదేవిధంగా తెలంగాణ నుంచి, మహారాష్ట్ర నుంచి, ఒరిస్సా నుంచి దాదాపు ఐదారు రాష్ట్రాల నుంచి ప్రజలు తండోపతండాలుగా దాదాపు ఒక పది లక్షల జనాభా దాకా ఈ సభకు వచ్చి సక్సెస్ చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యంగా కూడా నెల్లూరు ప్రజలన్నా ఆ సభలో కూడా నెల్లూరు జిల్లా నుంచి గొప్పగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా కూడా జన సైనికులు, వీర మహిళలు అందరం కలిసి నెల్లూరు జిల్లాని ఒక గిఫ్ట్గా రాష్ట్రంలోనే ఎవరు చేయని విధంగా అందరం కలిసి ఆయనకి ఒక గిఫ్ట్గా నెల్లూరు జిల్లా ప్రజలు రేపు రాబోయే స్థానాలు కూడా మొత్తంలో కూడా నెల్లూరు జిల్లా తరఫున ఆయనకు ఒక గిఫ్ట్గా ఇవ్వాలని కోరుకుంటున్నాము.
అద్భుతంగా ఈ కార్యాన్ని మేము సృష్టించడం జరిగింది. పిఠాపురం యాత్ర జనసేన ప్రారంభం నుంచి, ఆవిర్భావం నుంచి మన పెమ్మడి లేని విధంగా అక్కడికి తరలి వచ్చిన జన సైనికులకు, వీర మహిళలకు, దానికి కారణాలైన జనసేన నాయకులకు, వీర మహిళా నాయకులకు అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. మత సహనాన్ని పాటిస్తూ తన ధర్మ తన మతాన్ని ధర్మాన్ని కాపాడుకోవడానికి అవసరమైన విలువలు కూడా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పారు. దానికి సాక్ష్యంగా లడ్డు అవినీతి ఏదైతే జరిగిందో దానిలో పట్టుబడిన వాళ్ళు హిందువులే తప్ప వాతావరణంతో పన్నెండు సంవత్సరాల కష్టాన్ని మర్చిపోయి హాయిగా పిఠాపురంలో మేమంతా ఎంజాయ్ చేశాం. విజయోత్సవ వేడుకలు జరుపుకున్నాం. ఒకే రోజు రెండు పండుగలు అన్నట్టు.